జై శ్రీమన్నారాయణ. రజకుడిని చంపాక వెళుతూ ఉన్నారు. ముందుకు వెళుతూ ఉంటే ఓ చోట వృద్ధుడైన ఒక సాలెవాడు పంచెలు నేస్తూ కనిపించాడు. ఆయన బలరామకృష్ణుడికి ఎదురు వచ్చాడట. ఎదురు వచ్చి తీసుకెళ్ళి, ఎదురు వచ్చి వాళ్ళని తీసుకొని వెళ్ళి, స్వామి చూడండి, ఇవి నేను కంస మహారాజు కోసం నేస్తున్న మెత్తటి పంచెలు. మహానుభావ, మీరు ఈ పంచెలు కట్టుకొని కనపడితే ఎంతో బాగుంటారు, కాబట్టి ఈ పంచె కట్టుకోవాల్సింది అన్నారు. కృష్ణ పరమాత్మ పంచె కట్టుకొని సాలవానికి ఇహమునందున్న సమస్త ఐశ్వర్యము ఇచ్చి అంతమునందు అతనికి సారూప్యం ఇచ్చి తన దగ్గర కూర్చోబెట్టుకోగలిగిన ఐశ్వర్యాన్ని కటాక్షించారు. ఈ విధంగా సాలెవాడు ఆ స్థితిని పొందాడు. తర్వాత సందులో సుధాముడు అనే మాలాకారుడు ఉన్నాడు. మాలాకారుడు అంటే మంచి మంచి పుష్పమాలలు కట్టేవాళ్ళు అనమాట, మాలాకారుడు అంటారు. ఆ మాలాకారుడు దగ్గరికి వెళ్ళారు వీళ్ళు. ఆయన కంసుడికి పుష్పమాలలు కడుతూ ఉంటాడు. ఆ మాలాకారుడు ఎదురు వచ్చి వీళ్ళకి లోపలికి తీసుకువెళ్ళి అర్ఘపాద్యాలు ఇచ్చాడు. ఇచ్చి నమస్కారం చేసి, కృష్ణ, నా జన్మ ధన్యమైంది, ఏమి అదృష్టం, మీరిద్దరు ఇవాళ నా దగ్గరికి విచ్చేశారు. దయచేసి నేను ఇస్తున్న ఈ పుష్పమాలలను అలంకారం చేసుకోవలసినది అని పుష్పమాలలు ఇచ్చాడు ఆ మాలాకారుడు. అప్పుడు పరమాత్మ ఎంతో ఆనందపడ్డాడు. పరమాత్మ ఏమడుగుతాడు మన్ని? పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి అని కదా భగవద్గీతలో చెప్తారు. నాకు ప్రీతితో నువ్వు ఏది ఇచ్చినా దానికి రెట్టింపు కోట్ల రెట్లు నీకు ఇస్తా. నువ్వు ప్రేమతో ఏమి ఇచ్చినా పుచ్చుకుంటాను, ఏడుస్తూ ఇచ్చింది మటుకు నాకు తీసుకోను, నేను తీసుకోను అంటారు. కాబట్టి ఈ పూలదండలు ఇచ్చి సత్కరించిన మాలాకారుని చూసినా ఏం కావాలి వరం అడుగు అన్నారన్నమాట. అంటే ఆ మాలాకారుడు మనందరం ఏం అడగాలో అడుగు చెప్తూ ఉన్నారని మనకు ఇక్కడ గుర్తు చేస్తూ ఉన్నారు. నీ పాద కమల సేవయు నీ పాదార్చకుల తోడి నెయ్యమును నితంతాపార భూతదయయును తాపస మందారమాకు దయసేయగదే, తాపస మందార నాకు దయసేయగదే. తండ్రి, కేవలం నేను బ్రతికి ఉండటం కాదు నాయన, ప్రతి క్షణం కూడా నీ పాద కమలాల సేవ నేను చేసుకోగలగాలి. ఎవరెవరు నీ పాదాలు పట్టి పూజ చేస్తూ మహాభక్తులు ఉన్నారో వాళ్ళతో నాకు స్నేహం కావాలి. ఏ పదార్థాన్ని చూసినా కూడా, అంటే ఏ భూతాన్ని, నిత్యం తపార భూతదయని అన్నారు కదా, భూతాలంటే ప్రతి ప్రాణి యందు కూడా నీవే ఉన్నావు అని నేను భావించి ప్రేమించగలగాలి అని అడుగుతూ ఉన్నాడు. అది ఎల్లలేదనమాట, దానికి పూర్ణమై ఉండాలి. అపార భూతదయ అంటే ఎప్పుడు కూడా అది నిరంతరం ఉండాలన్నమాట, దానికి అది అంతం లేకుండా ఉండాలి. కాబట్టి ఈశ్వర తాపస మందార, తాపసులకు మందారమైనటువంటి వాడ, అటువంటి భక్తిని ఇవ్వాల్సింది అంటే కృష్ణుడు ఆయన పొంగిపోయి ఆ మాలాకారుడికి ఆలింగన సౌఖ్యాన్ని ఇచ్చారట, కౌగలించుకున్నారు ప్రేమగా అన్నమాట. తదనంతరం అక్కడి నుంచి ఆ ప్రదేశాన్ని దాటి ముందుకు వెళ్తుంటే ఒక కుబ్జ ఎదురు వచ్చింది. అంటే కుబ్జ అంటే గూనిగా ఉంటూ వికారంగా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా గొప్ప గొప్ప రహస్యాలు చెప్తూ ఉన్నారు. ఎదురుగా వచ్చిన కుబ్జ త్రివక్ర అంటే మూడు వంకర్లు ఉన్నాయట. త్రివక్ర అంటే మూడు వంకర్లు ఉన్నాయని గూని వలన. ఆవిడ ఎదురు వస్తుంటే కృష్ణ పరమాత్మ ఆవిడ వంక చూసి, కుబ్జ అందంగా ఉండదు కదా, ఆవిడ కృష్ణుని వంక చూసి ఆవిడ చెప్తుందన్నమాట. చక్కని వాడవౌదు సరసంబుల నుంపగు మెల్లవారికిన్ చక్కదనంబులెక్కడి విచారు శరీర త్రివక్రయండ్రునే నిక్కము కంసుదాసిని వినిర్మల లేపల విద్యదాననన్ మిక్కిలి రాజు మెచ్చుదగ మీరు విలేపనముల్ ధరింపరే అని చెప్తూ ఉంది. అయ్యా నన్ను కుబ్జ అంటారు, ఊళ్ళో వాళ్ళందరూ కూడా త్రివ్రక్ర అని పిలుస్తారు. త్రివక్ర, నీవు చూస్తే చాలా అందంగా ఉన్నావు, నీకు దిష్టి తీసేదానిలాగా నీకు నీ ఎదురుగుండా నేను నిలబడ్డాను. నేను గంధపు చెక్కల మీద గంధాన్ని తీస్తూ ఉంటాను. ఈ పరిమళ ద్రవ్యాలు అంగరాగాలకి ఇవన్నీ సిద్ధం చేసి కంస మహారాజుకి పట్టుకొని వెళుతూ ఉంటాను. ఆయన దాన్ని తన వంటికి రాసుకుంటూ ఉంటాడు. అసలు అందం అంటే ఏమిటో ఇవాళ నీలో చూశాను. నీవు ఈ గంధాన్ని రాసుకుంటే గంధానికి అందం వస్తుంది. ఈశ్వర, కొద్దిగా ఈ గంధం రాసుకుంటావా? అందరికీ అందం ఎక్కడ ఉంటుంది? పోనీలే, ఇంత అందగాడివి, నేను తెచ్చిన గంధం నీ రాసుకో, ఆనందిస్తాను అంది. పరమాత్మ చూశాడు ఈశ్వరుడికి. ఆ పరమాత్మకి అన్నిటికన్నా గొప్ప సేవ చందన సేవ. అందుకే త్యాగరాజు గారు కూడా గంధము పూయరుగా కస్తూరి గంధము పూయరుగా అని కదా కీర్తన చేశారు. ఆ గంధం కూడా చందన చెక్కతోటి చేయాలి. ఆ చందనం గంధ వృక్షాలు ఉంటాయి, అవి తెచ్చి అరగదీసి తీయాలన్నమాట. అంతేగాని ఎట్లా పడితే అట్లా చేసింది పెట్టకూడదు అని చెప్తూ ఉన్నారు. ఆ సాన పెట్టుకొని చక్కగా గంధాన్ని తీసి పరమాత్మకి ఇవ్వాలి. గంధము చల్లగా ఉంటుందన్నమాట, పరమాత్మను చల్లబరుస్తుంది. అందుకే కదా మనకి సింహాచలంలో స్వామికి చందనోత్సవం చేస్తారు అక్షయ తృతీయ రోజు. ఆ పరమాత్మను చల్లగా ఉంచటానికి అని చెప్పేసి మాకు అక్షయ తృతీయ రోజు చందనోత్సవం చేస్తారు కదా సింహాచల నరసింహానికి. చందనాల దేవరకు వందనాల జ్యోతలు, సింహాచల నరహరికి సంపెంగల మాలలు. అలా స్వామికి చక్కగా చందనం అలుదుతారు కదా, అందుకని అనమాట గంధం ఇచ్చేది అందుకు. ఆ స్వామిని ఆనందంగా ఉంచుతుంది. అందుకని ఈ కుబ్జ కూడా స్వామి మీరు రాసుకోండి అని వీళ్ళకి ఇస్తూ ఉందన్నమాట కృష్ణ బలరాములకి.
పరమాత్మ గంధం ఇస్తేట పరమశివునికి కానీ అభిషేకం చేసేటప్పుడు చివరిలో గంధోదకంతో శివలింగాన్ని పూజ చేస్తే వాడి వంశానికి ఎదురు ఉండదుట. అంటే వంశం తామర తంపరగా పెరుగుతూ ఉంటుంది. అంత మంచి మంచి వాళ్ళు, తెలివైన వాళ్ళు పుడతారని చెప్తూ ఉన్నారు. ఈశ్వరుడు కొద్దిగా చందనాన్ని రాస్తే ఆయన ఎంతో పొంగిపోతారు. కుబ్జ కొద్దిపాటి గంధాన్ని ఇచ్చినందుకు ఈశ్వరుడు ఆమెకు ఎవరికీ దొరకని విచిత్రమైన సౌఖ్యాన్ని ఇచ్చాట. కుబ్జ పాదాన్ని తన కుడి పాదంతో తొక్కి తన చేతి రెండు వేళ్లను కుబ్జ గడ్డం కింద పెట్టి పైకి ఎత్తాడు. అట్లా ఎత్తేసరికి కుబ్జ మూడు వంకరలు పోయాయి. ఆమె అందమైన సౌందర్య రాశి అయిపోయింది. ఇళ్ళు లేని వాళ్ళని పూర్వం పాందులు అనేవాళ్ళు. అటువంటి వారందరూ పూర్వం సైరంధ్రి ఇంట్లో ఉండేవాళ్ళు. సైరంధ్రి పురుషులు అడగడమే తడవు, వారికి కావాల్సిన సౌఖ్యాన్ని కూడా ఇచ్చేదిట. కుబ్జ సౌందర్య రాశి అయిపోగానే నేను సైరంధ్రిని కదా, నాకు ఇంత సౌందర్యాన్ని ఇచ్చావు, నీ గొప్ప సౌందర్యం ఉంది కాబట్టి నీవు ఒకసారి మా ఇంటికి వచ్చి నేను ఇచ్చే ఆనందాన్ని అనుభవించు అని ఆయన ఉత్తరీయం పట్టుకొని చెప్పిందిట. కృష్ణ పరమాత్మ తప్పకుండా మీ ఇంటికి వస్తాను, కానీ ఇప్పుడు కాదు, కృష్ణ సంహారం అయిపోయాక వస్తాను అని చెప్పారు. ఇది మనకు కొంచెం విచిత్రంగా అనిపిస్తుంది కదా. త్రివక్రకు కృష్ణ దర్శనం అయిపోయిన తర్వాత ఆయన పాదంతో తొక్కాక కూడా ఆమెలో ఇటువంటి వాంఛ ఉండిపోయిందా అంటే bhagavatham మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. త్రివక్రం అంటే మనసులో ఒక మాట, శరీరంతో ఒకటి చేయటం, నోటితో ఒకటి చెప్పడం. ఈ మూడిటి ఎందు మూడు వంకర్లు, ఎప్పుడు ఈ మూడు ఒకలా ఉండవు. లోపల ఎలా ఉన్నాడో పైన అలా ఉండదు. అందుకే ఈ మూడు వంకర్లతో ఉంటాం. ఈ మూడు వంకర్లు తీసివేయడం కుబ్జతనం తీసివేయడం. అవి పోయి ఏకత్వం వచ్చిందంటే ఈశ్వర స్పర్శ కలుగుతుంది. అది కలిగినప్పుడు వాడు ఎప్పుడు కూడా ఈశ్వర సేవే అడుగుతారనమాట. అందుకని త్రివక్రకి వంకర్లు పోగానే ఆవిడ ఆ పరమాత్మ సేవను అడుగుతుంది, పరమాత్మ కైంకర్యాన్ని. అందుకని ఇంటికి రమ్మంటుంది. పరమాత్మ కంసవధ అయిపోయిన తర్వాత వస్తా అంటాడు అసలు అని చెప్పేసి చెప్పారు అనమాట. అందుకని అప్పుడు వస్తా అని చెప్పారు. దోషాన్ని లేదు ఇక్కడ. అప్పుడు ఏమన్నారు అని చిత్రమైన మాట అన్నారు కృష్ణ భగవాన్. నేను పాందుడను అంటే ఇల్లు లేదు, ఆత్మకి ఇల్లే ఉంది, అది అంతా నిండి ఉంటుంది కదా, అది అప్పుడప్పుడు ఇంట్లోకి ఉంటుంది, ఒక్కోసారి సరే ఇంకో వేరే శరీరంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా చెప్పి ఇంకొంచెం ముందుకెళ్ళారు. ఆ ధనుర్యాగం జరిగే చోటును అడిగి తెలుసుకున్నారు. ఆ యాగం జరిగే చోట ఒక పెద్ద ధనస్సు నిలబెట్టబడి ఉంది. ఆ కృష్ణ పరమాత్మ ధనస్సును తీసుకొని అది సంధించారనమాట. అంటే బాగా అది ఎక్కువ పెట్టారు. అది రెండుగా విరిగిపోయింది. రామావతారంలో శివధనస్సుని విరిచేసినట్టుగా శివధనస్సుకు చాలా గొప్పది, కంసుడు ధనస్సు ఏమి మామూలుది. ఆయన ఇక్కడ మన ఘట్టం గుర్తొస్తుంది కదా, కృష్ణ పరమాత్మ వస్తూనే ఆ ధనస్సుని విరిచేశారు.
పరమాత్మకు ఒక లెక్క ఇట్లాంటివన్నీ. ఆ ధనుసు రెండు ముక్కలను బలరామకృష్ణుడు చేత్తో పట్టుకొని అక్కడున్న కంసుని సైన్యాన్ని అంతటిని కూడా చంపి పడేశారనమాట. ఆ సైన్యం అంతా వచ్చారు ఈయన మీదకి యుద్ధానికి వస్తే వాళ్ళందరినీ కూడా సంహారం చేసి ముందుకు వెళ్ళిపోయారు. వెడుతూ ఉంటే కంసుని గుండెలు అదిరిపోతూ ఉన్నాయి. ఈ కృష్ణుడు తను చంపేస్తాడని ఆయనకి భయం వచ్చేసింది. వచ్చేసి అక్కడ కోలయా పీడం అని ఒక పెద్ద ఏనుగు ఉంది, మదపటి ఏనుగు. ఆ ఏనుగుని కృష్ణుని మీదకు తోలించాడు. ఆ కృష్ణుడు మరణించేలా తోలాలి అని మావటి వానికి ఒక ఆజ్ఞ చేశాట కంసుడు. అక్కడ ఉన్న ద్వారపాలకుడు మావటి కలిసి కృష్ణుని మీదకి ఏనుగు నడిపించారట. అప్పుడు ఏనుగు వచ్చి ఆయన గట్టిగా చుట్టుముట్టింది తొండంతో. అప్పుడు తొండంలోంచి జారిపోయి ఆయన నాలుగు కాళ్ల మధ్యలో దూరి అక్కడ ఉన్నాడు అనమాట. అప్పుడు రెండు కాళ్ల మధ్యలో తొండం పెట్టి ఆ ఏనుగు ఏం చేస్తుంది, కృష్ణ పరమాత్మ కోసం వెతుకుతూ ఉంటే ఆయన దొరకకుండా వెనక కాళ్ళ నుండి బయటకు వచ్చి దాన్ని తోక పట్టుకొని 100 ధనుస్సుల దూరం వెనక్కి ఈడ్చేసారట. అంటే 100 బాణాలు ఎంత ఉంటాయో అంత దూరం వెనక్కి లాగేశారనమాట. సమస్త బ్రహ్మాండాలను బొజ్జైంది ఉంచుకున్న వాడికి ఈ ఏనుగులు లాగటం బొమ్మ లాగినట్టు లాగేస్తాడు ఆయన. ఏముంది అది, గిరగిర తిప్పి విసిరేస్తే అప్పుడు మావటి వాడు పరుగెత్తి వెళ్ళి ఆయనకు మళ్ళీ లేపి మళ్ళీ ప్రయత్నం పంపే ప్రయత్నం చేశాట. యుద్ధంలో అన్నిటికంటే అత్యంత ప్రమాదకరం ఏంటంటే ఏనుగు. గుర్రం ఏంటి వీరుని తీసుకొని దూరంగా వెళ్తుంది, కానీ యుద్ధానికి తీసుకువెళ్లే ముందు ఏనుగు నల్లమందు పెడతారట, అందుకని ఒళ్ళు తెలియదు. ఆ ఒళ్ళు తెలియని స్థితిలో అది ఏనుగు నడుస్తూ ఉంటుంది, తొక్కుకుంటూ వెళ్ళిపోతుంది శత్రువుల్ని. తొండంలో లాగి కింద పడేస్తే చంపేస్తుంటుంది అనమాట. అందుకని దంతంతో పెట్టి కూడా చంపేయగలదు, అది మీద పడితే చచ్చిపోతారు. అట్లా ఏనుగు యుద్ధం చేస్తుంది. అటువంటి ఏనుగుని ఈ కృష్ణుడి మీదకి పురిగొలిపితే అది చిన్ని కృష్ణుడి మీదకి పరిగెత్తుకొని వస్తుంది. అప్పుడు కృష్ణ భగవానుడు ఏం చేశాడు? కాలంద్రొక్కి సలీలుడై నగవుతో కంఠీరవేంద్రాకృతిం గేలన్ భీషణ దంతముల్ వెరికి సంక్షీణంబుగా మత్తి గోపాల గ్రామణి వీరమౌళిమణియై ప్రాణంబులన్ బాపే నా శైలేంద్రాభ్రము నా శైలేంద్రాభము ప్రాణలోభము నుదంచెత్సారగంధేవమున్. కృష్ణుడు ఒక్కసారి తన కాలితో దాని కాలు తొక్కేటప్పటికి ఆ ఏనుగు కుయ్యో మర్రో అని చెప్పేసి ఘోరంగా అరుస్తోందనమాట, ఘీంకరిస్తూ ఉంది. అలా వంగేసరికి కృష్ణుడు దాని రెండు దంతాలు పీకేశాడు. ఆ కూర అరచేస్తో కుంభస్థలం మీద ఒక దెబ్బ కొడితే అది కళ్ళల్లోంచి నోట్లోంచి నెత్తురు కక్కుకుంటూ ఆ కోలయా పీడ అనే ఏనుగు కింద పడి చచ్చిపోయిందనమాట. ఆ కింద పడిపోయాక ఏనుగులు దంతాలను పీకి అక్కడ ఉన్న ఇతర వీరులను మావటి వాళ్ళని సంహరించేశారు. కృష్ణుడు లోపలికి వెళ్ళేటప్పుడు ఏనుగుల దంతాలు రెండింటిని భుజాల మీద వేసుకొని వెళుతూ ఉన్నాడు అనమాట. మార్గశిర మాసంలో మన వాళ్ళు తిరుపోయి చదువుతూ ఉంటారు. అందులో నీలాదేవికి మంచం చేయించాల్సి వస్తేట ఆ కోలయాపీడం నుంచి లాగేసిన దంతాలతో ఆయనకి మంచాన్ని చేయించారట స్వామి.
ఏనుగుకు కువలయాపీడం అనే పేరే చాలా ఆశ్చర్యంగా ఉంది. కు అంటే భూమి, వలయ అంటే భూమండలం, కువలయాపీడం అంటే భూమండలాన్ని పీడించేది. అంటే మనం పృథ్వీ వికార పూజ చేద్దాం అని కూర్చుంటాం భూమి మీద, మనల్ని దేహాభిమానం అడ్డుకుంటుంది అని చెబుతూ ఉన్నారు అనమాట. అమ్మో అంతసేపు కూర్చోవాలా అనుకుంటుంది మనస్సు. ఈ కువలయాపీడం అనేది మన దేహానికి సంబంధించిన అహంకారం. సరే, ఇది మనం ఇట్లా మనం దాన్ని అన్వయించుకోవచ్చు.